కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో అయినటువంటి రైతు సోదరులందరూ కలిసికట్టు కూడా శ్యామ్ కుమార్ అయితేనేమి, ఈరన్న గారు అయితేనేమి తదితరులు వాళ్ళ సోదరులందరూ కూడా పొద్దున ఆరు గంటలకు మొదలుపెట్టి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ యొక్క గొర్రెతో పద్దెనిమిది ఎకరాలు ఇత్తినటువంటి ఘనత కందుకూరు వాసస్సులు రైతు సోదరులకే చెందుతుంది. ఇదంతా కూడా చూడ్డానికి తండోపతండాలు రైతు సోదరులు పక్క గ్రామం నుంచి అయితే కదిలి రావడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం ఆ యొక్క ఊరేగింపు కూడా చాలా ముచ్చటగా పెద్ద ఎత్తున చేపట్టారు. ఇది కూడా పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఇది కూడా మీరు స్పందిస్తారని కోరుకుంటూ ఈ యొక్క వీడియో పరిచయం చేస్తున్నాను. Thank you.